హలో, నేను మీ CS రావు. స్పేస్ టెక్నాలజీలో గ్లోబల్ లీడర్గా ఎదగాలి అనేది భారత్ కల. దాన్ని సాకారం చేసుకునే దానికి ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంది ఇస్రో. కానీ పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేదు. సక్సెస్ కావడానికి, రోదసిలో అడుగు పెట్టడానికి ప్రయత్నం చేస్తూనే ఉంది. దాంట్లో భాగంగా 4 దశాబ్దాల క్రితం రాకేష్ శర్మ అనేటువంటి వ్యోమగామి రోదసిలోకి అడుగుపెట్టారు. ఇప్పుడు మళ్ళా భారత వాయుసేన పైలట్ శుక్లా వచ్చే నెలలో రోదసిలోకి అడుగు పెట్టడానికి ప్రయాణం అవుతున్నారు. ఎక్కడి నుంచి వెళ్తారు అని అంటే అమెరికాకు సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ స్పేస్ కంపెనీతోటి క్రూ డ్రాగన్ అనేటువంటి దాంట్లో ఆయన వెళ్ళబోతున్నారు. అంతరిక్షానికి దిగువ భాగాన ఆయన ల్యాండ్ కాబోతూ ఉన్నారు. ఆయనతో పాటు టీం కూడా వెళ్ళబోతుంది. ఇతర దేశాలకు సంబంధించిన టీం కూడా ఉంది. ఆ ప్రైవేట్ కంపెనీ ఎవరిదో కాదు, ఎలన్ మస్క్. ఎలన్ మస్క్కు సంబంధించినటువంటి స్పేస్ ఎక్స్ ద్వారా ఈ క్రూ డ్రాగన్ ఆపరేషన్ జరగబోతుంది. సునీత విలియమ్స్ని ఈ మధ్యకాలంలోనే ఈ స్పేస్ ఎక్స్ తీసుకొచ్చింది. డ్రాగన్ అక్కడ పంపిస్తే డ్రాగన్ ద్వారా తీసుకొచ్చారు. కేవలం కొన్ని రోజుల పాటే ఉండటానికి వెళ్ళినటువంటి సునీత విలియమ్స్ని 9 నెలల పాటు అక్కడే ఉండాల్సి వచ్చింది. అక్కడి నుంచి ఆవిడ్ని తీసుకురావడానికి అమెరికా ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయలేకపోయింది. చేసినప్పటికీ విఫలం చెందింది. అమెరికా నాసా అనేక ప్రయత్నాలు చేసింది, కానీ సఫలం కాలేదు. కానీ SpaceX CEO, SpaceX owner Elon Musk ఒక ఛాలెంజింగ్గా తీసుకొని అమెరికా ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ మేరకు సునీత విలియమ్స్ని డ్రాగన్ని పంపించి, స్పేస్ ఎక్స్ డ్రాగన్ని పంపించి తీసుకురాగలిగారు భూమి మీదకి అంతరిక్షం నుంచి. ఇప్పుడు క్రూ డ్రాగన్ని పంపిస్తూ ఉన్నారు. అంతరిక్షానికి దిగువ భాగాన అది ల్యాండ్ కాబోతుంది. దాంట్లో ఆ గ్రూపులో మన దేశానికి సంబంధించినటువంటి, మన వాయు సేనకు సంబంధించినటువంటి పైలట్ ఉన్నారు. ఇది రాబోయేటువంటి రోజుల్లో మనకి స్పేస్లోకి అడుగుపెట్టడానికి, స్పేస్లో మనం లీడర్ కావడానికి ఉపయోగపడేటువంటి ఒక ప్రయోగం. సో కాబట్టి దీన్ని ఒక ఛాలెంజింగ్గా భారత ప్రభుత్వం కూడా తీసుకుంటుంది. దానికి సంబంధించినటువంటి సంచలనమైనటువంటి, అలాగే భారతదేశానికి గర్వించదగినటువంటి న్యూస్ మనం చూపిస్తాను. ఈయనే శుక్లా, ఇతనే వెళ్ళబోతూ ఉన్నారు అంతరిక్షంలోకి.
సో అంతరిక్షంలోకి వెళ్తున్నటువంటి ఆ న్యూస్ మనం చూస్తాం. ఐఎస్ఎస్కు భారత వ్యోమగామి. యాక్సియం 4 మిషన్లో భాగంగా మేలో వెళ్లనున్న pilot Shubhanshu Shukla. Axiom 4 mission, దాని పేరు యాక్సియం 4 మిషన్ అనే దాన్ని పేరు పెట్టారు. రాకేష్ శర్మ తర్వాత ఓ భారతీయుడు రోదసిలోకి వెళ్ళడం ఇదే తొలిసారి. భారత వాయుసేన pilot group captain Shubhanshu Shukla వచ్చే నెలలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లనున్నారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రాజెక్టులను శుక్రవారం ఇక్కడ సమీక్షించినటువంటి కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ ఈ విషయాన్ని వెల్లడించారు. సో అఫీషియల్గా కేంద్ర మంత్రి వెల్లడించారు. శుక్లా చేయబోయే ఈ ప్రయాణాన్ని ఆయన అంతరిక్ష అన్వేషణల నవశకంలోకి భారత్ ధైర్యంగా చేస్తున్న అడుగులకు సంకేతంగా అంతర్జాతీయ అంతరిక్ష భాగస్వామ్యాల విస్తరణలో ఇండియా అధిగమిస్తున్న కీలక మైలురాయిగా అభివర్ణించారు. ఈ అంతర్జాతీయ భాగస్వామ్యాలు గగన్ యాన్ వంటి ప్రాజెక్టులు స్పేస్ టెక్నాలజీలో గ్లోబల్ లీడర్గా ఎదగాలన్న భారతదేశ చిత్తశుద్ధిని ప్రతిఫలిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. అయితే శుక్లా ఐఎస్ఎస్కు వెళ్ళేది ఇస్రో చేపట్టిన మిషన్లో భాగంగా కాదు. అమెరికాకు చెందిన ప్రైవేటు అంతరిక్ష పరిశోధనల సంస్థ యాక్సియం స్పేస్ చేపట్టినటువంటి యాక్సియం 4 మిషన్లో భాగంగా మరో ముగ్గురు విదేశీ వ్యోమగాములతో కలిసి ఆయన వెళ్లనున్నారు. అమెరికన్ వ్యాపార దిగ్గజం ఈలన్ మాస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ వ్యోమనౌక క్రూ డ్రాగన్ వారిని ఐఎస్ఎస్కు చేరవేయనుంది. సో ఈ క్రూ డ్రాగన్ అనేటువంటి వాహకం ద్వారా వాళ్ళు స్పేస్లోకి అడుగు పెట్టబోతున్నారు. యాక్సియం అనేటువంటి సంస్థ ఈ ఆపరేషన్ని యాక్సియం 4 అనేటువంటి పేరుతోటి చేస్తుంది. దాంట్లో ఇప్పుడు మన shubhanshu shukla వెళ్ళబోతున్నారు. ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా క్రూ డ్రాగన్ను దిగువ భూకక్షలోకి ప్రవేశపెడతారు. So SpaceX Falcon 9 rocket, ఈ రాకెట్ అనమాట, ఇది తీసుకెళ్తుంది. ఏది? Crew Dragon. ఇది ఈ క్రూ డ్రాగన్ అనేది భూకక్షలోకి ప్రవేశపెడతారు. దిగువ భూకక్ష ఉంది, దానికి దిగువన ప్రవేశపెడతారు. అమెరికన్ వ్యోమగామి నాసాకు చెందిన పెగ్గీ వాట్సన్ కమాండర్గా ఉండే ఈ మిషన్లో శుక్లా పైలట్గా వ్యవహరిస్తారు. సో ఈయన అమెరికాకు చెందిన వ్యోమగామి, ఈయన పెగ్గీ వాట్సన్ కమాండర్గా ఉంటే మన శుక్లా పైలట్గా వ్యవహరిస్తారు. వీరితో పాటు పోలాండ్కి చెందిన స్వావోష్ ఊజ్నై అలాగే హంగరీకి చెందిన టైబోర్ కాపు వెళ్ళనున్నారు. అంటే నలుగురు వెళ్తారు. ఆయా దేశాల నుంచి రోదసిలోకి వెళ్ళనున్న తొలి వ్యోమగాములు వారే కావడం విశేషం. సో వీళ్ళు తొలి వ్యోమగాములు ఆ దేశాల్లో. మనకు అంతకుముందు రాకేష్ వెళ్ళారు. అలాగే రోదసి నుంచి భారతదేశం ఎలా కనపడుతుందని అడిగితే సారే జహాసే అచ్చా అంటూ తొలి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మ జవాబిచ్చిన 4 దశాబ్దాల తర్వాత మరో భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్ళడం ఇదే తొలిసారి. ఈ మిషన్లో భాగంగా వారు 2 వారాల పాటు ISSలోనే ఉంటారు. అంటే అంతరిక్షంలో ఉంటారు వీళ్ళు, రోదసిలో ఉంటారు 4 వారాల పాటు. అంటే 2 వారాల పాటు ఉంటారు, అంటే 15 రోజులు ఉంటారు. శుక్లా ఈ 2 వారాలు అక్కడ పలు ప్రయోగాలు చేయనున్నారు. శుక్లా నేపథ్యం ఏంటి, అసలు ఎవరు ఈ శుక్లా, shubhanshu shukla ఎవరు అని అంటే, shubhanshu shukla 1985లో యూపీలోని లక్నోలో జన్మించారు. 2006 జూన్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్ వింగ్లో చేరారు. Su-30, MKI, MiG-21, MiG-29, Jaguar, Hawk, Dornier, AN-32 సహా పలు రకాల విమానాలను 2000 గంటల పాటు నడిపి అపార అనుభవాన్ని గడించారు. 2024 నాటికి గ్రూప్ కెప్టెన్ స్థాయికి చేరుకున్నారు. సో ప్రస్తుతం గ్రూప్ కెప్టెన్ ఆయన. తన కెరీర్లో ఎన్నో అవార్డులు, పతకాలు సాధించిన శుక్లాకు 2019లో ఇస్రో నుంచి పిలుపు వచ్చింది. దరిమిలా ఆయన మాస్కోలోని యూరి గగారిన్ కాస్మోనాట్ ట్రైనింగ్ సెంటర్లో వ్యోమగామి శిక్షణ పొందారు. ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మానవ రహిత అంతరిక్ష యాత్ర గగన్ యాన్కు ఆయన్ను వ్యోమగామిగా ఎంపిక చేసినట్టు ప్రధాని మోదీ 2024 ఫిబ్రవరి 27న ప్రకటించారు. 2024లోనే యాక్సియం 4 మిషన్కు ప్రధాన వ్యోమగామిగా శుక్లా ఎంపికయ్యారు. ఈ మిషన్లో భాగంగా ISSకు వెళ్లడం వల్ల space flight operations, launch protocols వంటి వాటిలో అనుభవం సంపాదించే అవకాశం ఆయనకు లభిస్తుంది. గగన్ యాన్ మిషన్లో ఈ అనుభవాలు ఆయనకు ఎంతగానో ఉపకరిస్తాయి. సో మొత్తం మీద మనం 40 సంవత్సరాల తర్వాత అంతరిక్షంలోకి మరొక వ్యోమగామిని పంపించగలుగుతున్నాం. సో శుక్లా ఎవరు అనేది నేను ఆల్రెడీ వివరించాను. శుక్లా అపారమైన అనుభవం ఉంది ఆయనకి పైలట్గా. ఆయన రోదసిలోకి వెళ్ళి ఆయన చేసేటువంటి పరిశోధనలు రాబోయేటువంటి రోజుల్లో అంతరిక్షంలో స్పేస్ టెక్నాలజీలో గ్లోబల్ లీడర్గా భారతదేశం ఎదగడానికి ఉపయోగపడుతుంది అని నరేంద్ర మోడీ గారు 2024లోనే ఈ మిషన్కి శుభాంశు శుక్లాను ఎంపిక చేశారని చెప్పి తెలుస్తూ ఉంది. ఆల్రెడీ ట్రైనింగ్ కూడా అయిపోయింది. మేలో ఆయన అంతరిక్షంలోకి అడుగు పెట్టబోతున్నారు. All the best Shubhanshu Shukla. విజయవంతంగా ప్రయోగాలు చేసి మళ్ళీ ఆయన తిరిగి రావాలని మనం కోరుకుందాం. భారతదేశానికి ఇది గర్వించదగ్గ పరిణామం కింద చూడాలి. మరి మీ అభిప్రాయం ఏంటో తెలియజేయగలరు. Thank you.